హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దొండకాయ కూర చేసుకోబోతున్నాను. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక హాఫ్ కిలో దొండకాయని తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసుకున్నాను. దాన్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఈరోజు మీ ఇంట్లో మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఈ దొండకాయల్ని ఒక్కోసారి ఒక్కోలా చేస్తానన్నమాట. ఒకసారి ఫ్రై అని, ఒకసారి చికెన్లో వేస్తాను, ఒకసారి దీంట్లో బంగాళదుంప వేసి చేస్తాను. అలా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ట్రై చేస్తాను. ఈరోజు మాత్రం ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, దొండకాయలు ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ఆనియన్ని చిన్న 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 చిన్నగా కట్ చేసుకుంటాను, సన్నంగా. ఒక 2 పచ్చిమిర్చి కూడా తీసుకొని దీనికి తాలింపు వేసుకుంటాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటాను. కొంచెం సాల్ట్ వేసుకొని, ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను.
మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి. మరీ సిమ్ అని కాదు, మీడియంలో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకుంటున్నాను. ఇంకొంచెం మగ్గాక అప్పుడు కారం వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక రెండు నుంచి 3 నిమిషాలు మగ్గనిస్తాను. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోని ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఇంకా ఆపేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.